Hi friends, welcome to the my channel. ప్రపంచంలో తిరుపతి ఆలయానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ఫేమస్. శ్రీవారి దర్శనం కోసం దేశ విదేశాల నుంచి భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఆ తిరుపతిలో ఒకానొక సందర్భంలో ఒక అద్భుతమైన ఘటన జరిగింది. అసలు ఆ ఘటన ఏది, అది తిరుపతిలో ఎప్పుడు జరిగింది, ఆ విశేషాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. మీరు మాత్రం చివరిదాకా చూడండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సంవత్సరంలో తిరుపతిలోని శ్రీవారి ఆలయంలో ఈ ఘటన జరిగింది. ఆ సమయంలో తిరుపతి నగరమంతా కూడా నిద్రపోతుంది. అలాగే ఆలయంలోని శ్రీమన్నారాయణుడు కూడా నిద్రపోతూ ఉన్నారు. అలా రాత్రి సమయంలో ఒక్కసారిగా ఆ ఆలయంలో టన్ టన్ అంటూ తిరుమల ఆలయంలోని వెంకటేశ్వర స్వామి వారి విగ్రహానికి ఎదురుగా ఉన్న పెద్ద గంట తానంతట తానుగా కొట్టుకోవడం ప్రారంభించింది. ఇక ఆ గంట శబ్దానికి తిరుపతి నగరమంతా కూడా ఆశ్చర్యంతో ఉలికిపడి లేచి కూర్చుంది. రాత్రి పన్నె పది గంటలకి గుడి పూర్తిగా మూసివేశారు కదా, మరి ఈ గంట శబ్దం ఏమిటి? అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత మనుషులెవ్వరూ కూడా గుడిలో ఉండడం సాధ్యం కాదు కదా. మరి మరి అలాంటప్పుడు ఈ గంట మోగించింది ఎవరు? ఆలయం తలుపులన్నీ కూడా మూసేసి ఉన్నాయి కదా, మరి ఏ ప్రాణి కూడా గుడిలోనికి ప్రవేశించదు. మరి ఈ గంట శబ్దం చేస్తూ ఉన్నది ఎవరు అన్నది ఆశ్చర్యకరం. మరి ఈ ఘటన గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ సంఘటన నవంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో తిరుపతి ప్రాంతంలో తీవ్రమైన కరువు వచ్చింది. ఆగ్నేయ ఋతుపవనాలు సకాలంలో రాలేదు. ఋతుపవనాలు రాకపోతే వానలు కురవవు. దాంతో పంటలు ఏడాది పొడవునా పండవు. అలాంటి సమయంలో తిరుపతిలో నీటి సరఫరాకు ప్రధాన వనరుగా ఉన్న గోగర్భం రిజర్వాయర్ దాదాపుగా ఎండిపోయింది. సమీపంలో ఉన్న బావులు కూడా అన్ని ఎండిపోయాయి. దాంతో తిరుపతి ట్రస్ట్ అధికారులు తీవ్రమైన ఒత్తిడికి లోనయ్యారు. సెప్టెంబర్ అక్టోబర్లో తుఫాను గాలుల కారణంగా వర్షాలు కురుస్తాయి అని, కుంటలు, చెరువులు, రిజర్వాయర్లు నిండుతాయి అని ట్రస్ట్ అధికారులు భావించారు. కానీ అలా జరగలేదు. ఇంతలో నవంబర్ వచ్చేసింది. కొద్ది కొద్దిగా నీరు అయిపోవడం మొదలయ్యింది. నెలకు సరిపడా నీళ్లు మాత్రమే మిగిలాయి. వర్షాలు కురిసే అవకాశం లేదని వాతావరణ శాఖ వాళ్ళు కూడా చెప్పారు. ఆలయంలో దర్శనాలు నిలిపివేయడం మినహా ట్రస్ట్ అధికారులకు మరొక మార్గం కనబడలేదు. దర్శన నిషేధము అంటే స్వామివారి దర్శనము, ఆయనకు చేసేటువంటి పూజలు పూర్తిగా నిలిపివేయడం. దేవస్థానంలో నీటి కొరత కారణంగా దర్శనం నిలిపివేశారు అనే విషయాన్ని భక్తులకు ఎలా చెప్పాలి? పోనీ అలా చెప్తే భక్ భక్తులు ఊకుంటారా? ముందుగా చూసుకునే పని లేదా అని ట్రస్టు సభ్యులని దుమ్మెత్తి పోస్తారు. కానీ తప్పదు, దర్శనం ఆపడం తప్ప మరే మార్గమూ లేదు. దాంతో దేవుడంటే నమ్మకం లేని వాళ్ళు, నాస్తికులు ఒక్కసారిగా వారిలో వాళ్ళు సంతోషపడడం మొదలుపెట్టారు. విగ్రహారాధనకు వ్యతిరేకంగా వ్యవహరించే వాళ్ళు ఆనందం తారాస్థాయికి చేరుకుంది. నాస్తికులు ఆనందంతో గెంతుతూ ఉన్నారు. నీటి వసతి కల్పించలేని దేవుడు భక్తులను ఎలా అనుగ్రహిస్తాడు అని పత్రికల్లో కూడా వార్తలు వచ్చాయి.
సనాతన ధర్మాన్ని పాటించేవా మూఢనమ్మకాలు అని అనడం మొదలుపెట్టారు. అలా కొద్ది రోజులు గడిచాయి, కానీ నీటి సరఫరాకు ఎలాంటి ఏర్పాట్లు జరగలేదు. అయితే ట్రస్టులకు ఒకరోజు ఒక మెరుపులాంటి ఐడియా వచ్చింది. వేదాలు శాస్త్రాలలో గొప్ప పండితులు, తిరుపతి ట్రస్టు సలహాదారిగా తొంభై ఏండ్ల శ్రీ ఉప్పులూరి గణపతి శాస్త్రి మహారాజును సంప్రదించాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు తిరుపతిలో తలెత్తిన నీటి కరువుకు వేదాలు శాస్త్రాలలో ఏదైనా పరిహారం ఉందేమో అని ధర్మకర్తలు ఆయన్ని అడిగారు. ఆయన అప్పుడు ఇలా సమాధానమిచ్చారు. ప్రపంచంలో జరిగే ఎన్నో సందర్భాలకు అలాగే అతీంద్రియ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాలు వేదాలు శాస్త్రాల్లో ఉన్నాయి. కాబట్టి నీటి కొరత తీరాలి అంటే తప్పనిసరిగా త్వరగా వరుణ జపం చేయవలసిన అవసరం ఉంది అంటూ ధర్మకర్తలకు సూచించారు. పూర్తి భక్తితో వరుణ జపాన్ని నిర్వహిస్తేనే దానికి తగిన ఫలితం వెంటనే దొరుకుతుంది, లేదంటే లేదు అని ఆయన వివరించారు. వరుణ జపం చేసే సమయంలో పూర్తి విశ్వాసంతో మీ మనసులు నిండిపోవాలి. ఇక అప్పుడు ధర్మకర్తలు వరుణ జపానికై గట్టిగా నిర్ణయం చేసుకున్నారు. సమయం చాలా తక్కువగా ఉంది, కానీ ఎదుట ఉన్న లక్ష్యం చాలా పెద్దది. అలా నవంబర్ ఒకటో తేదీన వరుణ జపానికి అనుకూలమైన సమయం నిర్ణయించారు. అప్పుడే చాలా సమస్యలు ధర్మకర్తలను చుట్టుముట్టాయి. తిరుపతి క్షేత్రానికి వచ్చి వరుణ జపం చేయాలి అంటూ ఆహ్వానం పంపిన ప్రముఖ పండితులలో చాలామంది మేము రాలేము అంటూ తిరుగుటపాలో వారి వారి అభిప్రాయాలను పంపించారు. ఇక ఈ వార్తలను వార్తాపత్రికలు పతాక శీర్షికలో ప్రచురించాయి. అంతేకాదు, సనాతన ధర్మాన్ని, మత అనుచరులను, ట్రస్టు సభ్యులను, తిరుపతి బాలాజీని ఎగతాళి చేస్తూ ఎన్నో వార్తలు వచ్చాయి. సనాతన ధర్మాన్ని మూఢనమ్మకమని నిరూపించేందుకు నాస్తికులు తెగ ప్రయత్నాలు చేశారు. అలా ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించారు. ధర్మకర్తలు, భక్తులందరూ ఎంతో నమ్మకంతో పూజలు చేశారు. వరుణ జపం చేయడం సాధ్యం కాదు, ఆలయ దర్శనం నిలిచిపోతుందా, వేల లక్షల సంవత్సరాల నుంచి తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం కనుమరుగైపోతుందా, ఇలాంటి ప్రశ్నలు వారి మనసులలో. నవంబర్ నెల వచ్చింది. ఆ రాత్రి స్వామివారు విశ్రాంతి తీసుకోవడం కోసం ఆలయ తలుపులు మూసివేశారు. ఆ రాత్రి ఒంటి గంటకు తిరుపతిలోని గంట మోత ఆ తిరుపతి కొండ మొత్తం కూడా ప్రతిధ్వనించింది. ఆ శబ్దానికి అందరూ కూడా లేచి కూర్చున్నారు. అప్పుడు భగవంతుడు అందరితో, బాధపడకండి, నేను మీతో ఉన్నాను, మీ పని మీరు చెయ్యండి అని చెప్పారు. ఆ మాటలు, గంట శబ్దము ఆగిపోయాయి. ఇక ఆ మాటలకు అందరి గుండెల్లోనూ ధైర్యం వచ్చింది. ఇక రెండవ రోజునే వరుణ జపం చెయ్యాలి అని భక్తులు, ట్రస్టీలు కంకణం కట్టుకున్నారు. అప్పటి వరకు మేము రాలేమంటే రాలేము అని చెప్పిన పండితులు ఒక్కొక్కరుగా రావడం మొదలుపెట్టారు. నవంబర్ ఎనిమిదిన శుభముహూర్తాన్ని నిర్వహించారు. వరుణ జపం అనేది మూడు రోజుల పాటు జరిగే అత్యంత కష్టమైన వైద్య ప్రక్రియ. ఇది తెల్లవారుజామున మూడు గంటలకు ప్రారంభమవుతుంది. ఇందులో కొంతమంది పండితులు పుష్కరిణి సరస్సులో గంటల తరబడి నిలబడి వేదమంత్రాలు పఠించవలసి ఉంటుంది. కొంతమంది దేవుళ్ళ విగ్రహాలు అభిషేకం చేస్తూ ఉంటారు. మరికొంతమంది యజ్ఞము, ఇంకొంతమంది హోమాలు కూడా చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది వేదపఠనం చేస్తారు. మూడు రోజుల పాటు జరిగే ఈ అత్యంత క్లిష్టమైన వైదిక పరి ప్రక్రియలో నాలుగవ రోజున పూర్ణాహుతి రూపంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సహస్ర కలశాభిషేకము సేవతో ముగిస్తారు. మూడు రోజుల పాటు ఎలాంటి ఆటంకం లేకుండా క్రతువు ముగిసింది. కానీ మేఘాల జాడ ఎక్కడా కూడా కనిపించలేదు. భక్తులంతా కూడా నిరుత్సాహంగా ఉన్నారు. ఆ స్వామివారిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. పుష్కరిణి సరస్సులో స్నానమాచరించి స్వామివారి విగ్రహాలను మళ్లీ శ్రీవారి ఆలయానికి తీసుకొని వెళ్ళారు. మిగిలిన వారు ఈ దృశ్యాన్ని చూసి నవ్వుకుంటున్నారు. మీరంతా కూడా దేవునికి కృతువులు చేసినా ఉపయోగం లేదు అంటూ జోకులు వేసుకుంటున్నారు. యజ్ఞాలు యాగాలు చేస్తే వర్షం కురుస్తుందా? ఇలా ఎక్కడైనా జరుగుతుందా? ఇది ఎంతటి మూఢనమ్మకము, ఎంతటి కపటత్వము అంటూ రకరకాల మాటలు అనుకుంటూ ఉన్నారు. ట్రస్టు చైర్మన్, ట్రస్టీలు ఈ మాటలు విని బాధపడుతూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ మనసులో మేమేం తప్పు చేశాము అంటూ మదన పడుకుంటున్నారు. ఆ ప్రభువు మా మొరను ఎందుకు ఆలకించడం లేదు? ఇప్పుడు మనం ఈ ప్రపంచానికి, ఈ భక్తులకు ఎలా ముఖం చూపించాలి అని అనుకుంటూ ఉన్నారు. అప్పుడు ఆకాశంలో నుంచి రెండు మూడు నీటి చుక్కలు పడ్డాయి. అప్పుడు జనాలంతా కూడా తలపైకెత్తి చూశారు. ఆకాశం నిండా కూడా నల్లటి మేఘాలు, ఉరుములు మెరుపులు రావడం ప్రారంభమయ్యింది. అలా చూస్తూ ఉండగానే రెండు మూడు సెకండ్లలోనే భారీ వర్షం మొదలయ్యింది. అలాంటి వర్షంలో ప్రజలంతా కూడా స్వామివారి ఉత్సవ విగ్రహాలను తీసుకుని గుడివైపుకు పరిగెత్తారు. అయినప్పటికీ వారంతా కూడా పూర్తిగా తడిసిపోయారు. ఒక్క తిరుపతి ప్రాంతంలో మాత్రమే వర్షం కురిసింది అని, చుట్టుపక్కల ప్రాంతాలలో చుక్క వర్షం కూడా పడలేదు అని, అప్పుడు కురిసిన వర్షంతో గోగర్భం రిజర్వాయరు అలాగే సమీపంలోని బావులు అన్నీ కూడా పొంగి ప్రారంభించడం పారడం ప్రారంభించిందని ఇంజనీర్లు ఈ విషయం తెలుసుకుని అక్కడికి రావడం జరిగింది. ఆ నిండిన నీటిని చూసి ఏడాది పొడవునా నీటి సరఫరాకు సంబంధించి ఆందోళన చెందవలసిన అవసరం లేదు అని చెప్పారు. ఇదంతా కూడా గమనిస్తున్న నాస్తికుల ముఖాలు మాడిపోయాయి. ప్రజలంతా కూడా ఆనంద తాండవం చేశారు. భక్తులు కేకలు వేస్తూ నృత్యాలు చేశారు. ఈ సంఘటన అంతా కూడా అందరి ముందరనే జరిగింది. అంతవరకు ఎగతాళి చేసిన నోళ్ళు అన్నీ కూడా ఈ ఘటనతో మూతపడిపోయాయి. దేవుణ్ణి నిందిస్తూ అరిచిన వాళ్ళంతా కూడా దేవుడి కారణంగా వర్షం కురిసింది అన్న వార్తను ఏమాత్రం ప్రచురించలేదు, టెలివిజన్లో చూపించలేదు. అయితే వెంకటేశ్వర శ్రీనివాసుడు విగ్రహం మాత్రమే కాదు, మనసుతో ఆలోచించే శ్రీమన్నారాయణుడే. భక్తుల పిలుపు వింటే మాత్రము ఈ రోజుకి కూడా పరుగు పరుగున వస్తాడు. మరి చూశారా, మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే ఎంతటి వారికైనా సరే దాసోహం కాక తప్పదు కదా. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.